శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు మేడ మీద గది. రచించిన వారు ఈదర శ్రీనివాసరెడ్డి గారు. కథ విందాము. తాత, మీ ఇల్లు నాకు నచ్చలేదు. వసారాలోని పడకుర్చీలో పడుకుని నింపాదిగా పేపర్ చదువుతున్నా నా దగ్గరకొచ్చి చెవిలో చిన్నగా గుసగుసలాడాడు చిన్ను. చిన్నుకి ఐదేళ్లుంటాయి. నా కొడుకు బిడ్డ. వాడి మాటలకు నవ్వుతూ పేపర్ పక్కన పడేసి వాణ్ణి ఒళ్ళోకి తీసుకుని ఎందుకటా అన్నాను. టూ హాట్ తాత. నిజమేరా, బాగా వేడిగా ఉంది, నాకు నచ్చటం లేదు. మరి ఏం చేద్దాం? మా ఇంటికి వెళదాం. ఇది మీ ఇల్లు కాదా? మరి మీ ఇల్లెక్కడా? యుఎస్ఏ. మీ ఇల్లు హాట్గా ఉండదా అంటూ వాణ్ణి ఉడికించాను. వెరీ కూల్ అన్నాడు అమాయకంగా. వాడి సమాధానానికి నేను ఏం మాట్లాడాలో తెలియక ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయాను. మళ్ళీ నేనే, ఇది మీ నాన్న ఇల్లురా అన్నాను. నో అని వాడు ఏదో చెప్పబోతూ ఉంటే చిన్ను అని వాళ్ళమ్మ ఉర్ఫ్ కోడలు పిల్ల పిలవటంతో నా ఒళ్ళో నుంచి ఒక్కసారిగా దూకి వాళ్ళ అమ్మ దగ్గరకు పరిగెత్తాడు. వాడి వంకే చూస్తూ ఆలోచనలో పడ్డాను. లహరి, రఘు ఇద్దరు పిల్లలు నాకు. ఇద్దరూ ఒకళ్ళ తర్వాత ఇంకొకళ్ళు పెద్ద చదువులకని అమెరికా వెళ్ళి అక్కడే సెటిల్ అయ్యారు. పెళ్ళిళ్ళు కూడా అక్కడ వాళ్ళనే చేసుకున్నారు. ఏడాదికోసారి మమ్మల్ని చూడ్డానికి వచ్చిపోతూ ఉంటారు. లహరి చలికాలంలో వస్తే రఘు సమ్మర్లో వస్తాడు. ఏడాదిలో ఓ రెండు నెలలు నాకు నా శ్రీమతికి పండగే. మిగతా పది నెలలు ఆమెకు నేను, నాకు ఆమె, ఒకరికి ఒకరం తోడుగా ఒంటరిగా. ఏమిటి పొద్దున్నే పగటి కలలు? మా ఆవిడ మాటలతో ఈ లోకంలోకొచ్చాను. ఏమీ లేదులే చెప్పు అంటూ ఆవిడ చేతిలో కాఫీ కప్పు అందుకున్నా. ప్రతిరోజు ఉదయాన్నే ఇద్దరం కూర్చుని కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకోవటం అలవాటు. ఆ కబుర్లలో పడి ఒక్కో రోజు వంట కూడా మర్చిపోతుంది మా ఆవిడ. ఇద్దరమే కాబట్టి పెద్దగా ఇబ్బంది లేదు. ఏదో ఒక కూర కర్రీ పాయింట్లో తెచ్చుకుంటే వెళ్ళిపోతుంది. పిల్లలు వెళతారంట. అప్పుడేనా? వచ్చి నాలుగు రోజులు కూడా కాలేదు. నెల రోజులు ఉంటానన్నారు అన్నారు. కానీ ఈ ఏడాది ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఈ ఎండలకి ఇక్కడ ఉండలేము అంటున్నారట. ఎవరు? కొద్దిగా కోపంతో మా మాటలు విన్నాడో ఏమో రఘు మా దగ్గరకొచ్చి మాట కలిపాడు. అవును నాన్న, పిల్లలిద్దరూ ఈ ఎండలకి తట్టుకోలేకపోతున్నారు. అందుకనే కదా బెడ్రూంలో ఏసీ పెట్టించాను. ఒక్క రూంలో ఉంటే ఏం ఉపయోగం నాన్న? ఇరవై నాలుగు గంటలు ఆ గదిలో ఇరుక్కోలేరు కదా. పోనీ హాల్లో కూడా ఇంకో ఏసీ పెట్టించనా? ఈ పాత ఇంటికి అన్ని ఏసీలెందుకు? అసలే లో వోల్టేజీ.
బెడ్రూమ్లో ఉన్న ఏసీనే సరిగ్గా రావట్లా. పాత ఇల్లు, లో వోల్టేజీ అని నాలో నేనే గొణుక్కుంటూ ఉంటే వాడన్న దానిలో తప్పేముంది? కొడుక్కి ఒత్తాసు పలికింది మా ఆవిడ. ఆవిడ మాటలకు చాలా అర్థముంది. మౌనంగా కళ్ళు మూసుకుంటూ కుర్చీలో వెనక్కి వాలాను. ఏమనుకున్నారో అమ్మా కొడుకులు నా దగ్గర నుంచి లేచి వెళ్ళారు. నాన్నా, ఎన్నాళ్ళని అద్దె ఇంట్లో ఉంటాం, పైపెచ్చు ఒక్కటే బెడ్రూమ్, మా కోసం మీ ఇద్దరూ హాల్లో పడుకుంటున్నారు. పెళ్ళైన కొత్తలో నాన్నను అడిగాను. నిజమే, ఏం చేద్దాం, నీకా ఇప్పుడు ఇప్పుడే ఉద్యోగం వచ్చింది, నేనా రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నా, కాస్త ఓపిక పట్టు, నేను రిటైర్ అయ్యాక వచ్చే డబ్బుతో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడుదూగాని అనుకున్నట్టే నాన్న రిటైర్ అయిన తర్వాత వచ్చిన డబ్బు, అప్పటిదాకా నేను దాచిన డబ్బు కొంత లోన్ తీసుకుని ఊరికి కాస్త దూరంగా తక్కువలో వస్తోందని ఓ చిన్న ప్లాట్ కొని అందులో డబుల్ బెడ్రూమ్ కట్టాను. అప్పటికే లహరి రఘు పుట్టుకొచ్చి ఐదేళ్లయ్యింది. గృహప్రవేశం రోజు వాళ్ల ఆనందం చూడాలి. మా బెడ్రూమ్ అంటూ ఒక బెడ్రూంలో వాళ్ళిద్దరూ దూరిపోయారు. మళ్ళీ నాన్న అమ్మ ఇద్దరూ హాల్లోకే వచ్చారు. నాకది ఇష్టం లేక వాళ్ళకి ఇంకో బెడ్రూమ్ ఇచ్చేసి మేమిద్దరం హాల్లో పడుకోవటం అలవాటు చేసుకున్నాం. అప్పటి నుండి మా ఆవిడకు మేడ మీద ఓ గది వేసుకుని ఇద్దరం చిలకా గోరింకల్లా ఉండాలని కోరిక. డాబా ఇల్లు కావడంతో ఎండాకాలం కాస్త వేడి ఎక్కువగానే ఉంటుంది. ఏవండి, ఎండలు మండిపోతున్నాయి, మేడ మీద ఓ గది వేద్దామండి, అది పిల్లలకి ఇచ్చినట్టు ఉంటుంది, కింద చల్లగా ఉంటుంది. చూద్దాం, ముందు చేసిన అప్పు తీరని. ఈలోగా అమ్మా నాన్న కాలం చేయటంతో వాళ్ల గదిలోకి మేము మారటంతో మేడ మీద గది ప్రస్తావన కొన్నాళ్ళు శ్రీమతి తీసుకురాలేదు. ఇద్దరు పిల్లలు ఎదిగి వస్తూ ఉండటంతో ఖర్చులు కూడా పెరుగుతూ వచ్చాయి. దానితో నేను కూడా మేడ మీద గది ఆలోచన కొన్నాళ్ళు పక్కన పెట్టేశాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ శ్రీమతే ఒకరోజు, ఏమండి, మన ఇంటిపైన ఇంకో అంతస్తు వేద్దామండి, రేపు పిల్లల పెళ్ళిళ్ళైతే రెండు బెడ్రూమ్లలో సర్దుకోవడం కష్టం. నిజమే తను అన్నమాటలు, కానీ ఉన్న ఇల్లే నాన్న తన పెన్షన్ డబ్బులు కొంత ఇవ్వటంతో ఆఫీస్లో కొంత లోన్ పెట్టి కట్టాను. మళ్ళీ ఇప్పుడు ఇంకో అంతస్తు అంటే అని ఆలోచిస్తూ, వేయొచ్చు కానీ డబ్బులుండాలి కదా. పైపెచ్చు లహరి అమెరికా వెళతాను అంటోంది పై చదువులకు. ఆడపిల్లను ఎందుకండి అక్కడి దాకా, ఇక్కడే ఏదో ఒక దాంట్లో చేర్చకపోయారా? ఆడ ఏమిటి మగ ఏమిటి, ఆ తేడా మనం చూపించకూడదు. లహరి రఘు కన్నా తెలివిగలది, చదువుకొని అన్నాను. అన్నదే తడవు లహరి అమెరికా వెళ్ళటం, ఆ తర్వాత రెండేళ్లకు రఘు కూడా అమెరికా వెళ్ళటంతో నా బ్యాంక్ బ్యాలెన్స్ కాస్త అడుగంటిపోయింది. దాంతో మళ్ళీ ఓ మూడేళ్లు మేడ మీద గది ప్రస్తావన మా మధ్య రాలేదు. మేడ మీద గది గురించి మళ్ళీ శ్రీమతి ప్రస్తావన తెచ్చింది.
ఇప్పుడంటే వాళ్ళు అమెరికాలో ఉన్నారు, రేపు పెళ్ళై వస్తారు కదా, ఎక్కడుంటారు? షరా మామూలే నా సమాధానం. డబ్బులు ఎక్కడున్నాయి? మీ దగ్గర డబ్బులు ఎప్పుడున్నాయి కనుక? పిల్లల చదువులు అయ్యేంత వరకు ఆగమన్నారు. ఇప్పుడేమో పిల్ల పెళ్ళి అంటున్నారు. ఏం చేద్దాం మరి? బాధ్యతలు ముఖ్యం కాదా? బాధ్యతలు ఎవరికి లేవు చెప్పండి? సుబ్బారావు అన్నయ్య గారు మీతో పాటే కదా పనిచేసేది. ఆయన తన ఇద్దరు ఆడపిల్లలకి పెళ్లి చేయటమే కాక రెండంతస్తుల మేడ కూడా కట్టారు. మరి మనకు ఒక్కటే కదా కూతురు. మొదటిసారి మా ఆవిడ మాటల్లో ఏదో తేడా కనబడింది. వాడిలా నేను కూడా లంచాలు తీసుకుంటే ఒక్క ఇల్లేం కర్మ, నాలుగిళ్ళు కట్టేవాణ్ణి అన్నాను కాస్త కోపంగా. ఎవరు తీసుకోవద్దన్నారు? నువ్వు నిజంగానే అంటున్నావా? కాస్త గట్టిగా అన్నాను. దాంతో మౌనం దాల్చింది శ్రీమతి. నాకు శ్రీమతి అంతరంగం తెలుసు. ఇన్నాళ్ళు నాతో కలిసి నడిచిన దాని మనసు తెలియదా? కాకపోతే పక్క వాళ్లను చూసినప్పుడు కాస్త అసూయ వేస్తుంది. అందుకే ఆవిడ ఆ ఒక్క క్షణం అలా మాట్లాడింది. మనిషి బతకటం చాలా తేలిక, కానీ పక్క వాళ్లతో పోల్చుకుని బతకటమే కష్టం. నేను ఏ రోజు ఒకళ్లతో పోల్చుకోలేదు. నా ఆదాయం, నా అవసరాలు గుర్తించి మసలుకున్నాను. ఆఫీస్లో నిజాయితీపరుడు అని మంచి పేరు సంపాదించుకున్నాను. అమ్మాయికి ఫారిన్ సంబంధం రావడంతో కొద్దిగా కట్నం ఎక్కువైనా వెనకాడకుండా పెళ్లి చేశాను. అప్పటిదాకా దాచిన డబ్బు పీఎఫ్ మీద లోను, శ్రీమతి నగల మీద బ్యాంక్లో లోను అన్నీ కలిపితే కానీ పెళ్లి పూర్తి కాలేదు. అవన్నీ చిన్నగా తీర్చుకుంటూ వచ్చేటప్పటికి నేను రిటైర్ అయిపోయాను. ఇంకా మా ఆవిడ కూడా ఇంటి మీద అంతస్తు వెయ్యాలి అనే ఆలోచన విరమించుకుని కనీసం రంగులన్నా వేయిద్దాం అనేది. దాదాపు ముప్పై ఐదేళ్లు ఆ ఇంట్లోనే ఉన్నాను. నిజానికి పిల్లల మీద కన్నా నాకు ఆ ఇంటి మీదే మమకారం ఎక్కువ. కానీ ఏం చెయ్యను, ఈ దేశంలో సగటు ఉద్యోగిని రిటైర్మెంట్ వల్ల వచ్చే కాస్త డబ్బు ఖర్చు పెడితే రేపు మా ఇద్దరిలో ఎవరికన్నా జరగరానిది జరిగితే ఎవరిని అడుక్కోవాలి? పిల్లల్ని అడగొచ్చు, కానీ ఇంతవరకు ఎవ్వరినీ చేయి చాపి ఎరుగను. అలా చేయి చాపేవాణ్ణి అయితే ఎప్పుడో బల్ల కింద చేయి పెట్టేవాణ్ణి. మౌనంగా నా కళ్ళ ముందే నాతో పాటే పాతబడుతున్న ఇంటిని చూస్తూ ఉండటం నేర్చుకున్నాను. బహుశా మా అమ్మ శాపం తగిలిందేమో అనుకుంటూ ఇల్లు కట్టిన కొత్తలో పాడు కొంప నన్ను తీసుకొచ్చి ఈ కొంపలో పడేశారు, నేను ఉండను అని మా అమ్మ రోజూ సణిగేది. దానికి కారణం లేకపోలేదు. ఆవిడకి రోజూ గుళ్ళు గోపురాలు తిరగటం అలవాటు. పోనీలే అని మా నాన్న కూడా ఏ రోజు అడ్డు చెప్పలేదు. మా పెళ్ళైన దగ్గర్నుంచి వంట పనంతా శ్రీమతి చూసుకోవటంతో ఆవిడ భక్తి పరాకాష్ఠకు చేరుకుంది.
అప్పటిదాకా సాయంత్రం మాత్రమే గుడికి వెళ్లే ఆవిడ ఉదయం సాయంత్రం వెళ్లడం మొదలుపెట్టింది. కొత్తగా కట్టిన ఇల్లు ఊరికి కాస్త దూరంగా ఉండడంతో ఆవిడకి గుళ్ళకి వెళ్ళడం కాస్త కష్టమయ్యేది. కొత్త ఇంటి దగ్గరకు సిటీ బస్సులు కాదు కదా, ఆటోలు కూడా అంతంత మాత్రమే వచ్చేవి. అందుకనే ఆవిడ ఎప్పుడూ ఇంటి మీద ఆడిపోసుకునేది. అప్పటికీ మా నాన్న, ఎందుకలా కొత్త ఇంటిని తిడతావు, వాడేదో కష్టపడి కట్టుకున్నాడు, అయినా దేవుడు ఎక్కడ లేడు, ఆ పూజలేవో ఇంట్లోనే చేసుకో అనేవాడు. చిన్నగా ఆవిడ కూడా నాన్న ఇచ్చిన సలహా ప్రకారం నడుచుకోవటం మొదలుపెట్టింది. కానీ మనసులో మాత్రం తిట్టుకుంటూనే ఉండేది అని నా అనుమానం. ఏమనుకున్నారో ఏమో, కొడుకు కోడలు మర్నాడు నా దగ్గరకొచ్చి, నాన్న పోనీలే, ఎండలు తగ్గేంత వరకు ఏదన్నా హోటల్లో ఉందాం అంటోంది మీ కోడలు అంటూ గొణిగాడు. వాళ్లకు ఏమీ జవాబు చెప్పకుండా మౌనంగా ఆలోచిస్తూ ఉండిపోయాను. ఏమనుకున్నారో ఏమో, వాళ్ళు నా దగ్గర నుంచి నిష్క్రమించారు. ఓ రెండు నిమిషాల తర్వాత, వాడు మంచివాడు కాబట్టి హోటల్లో ఉంటాను అంటున్నాడు. చిన్నపిల్లలు ఇద్దరు ఈ ఎండలకు తట్టుకోలేకపోతున్నారు. ఇంకొకళ్ళైతే ఎప్పుడో పెట్టే బేడా సర్దుకుని వెళ్లేవాళ్ళు అన్నది. నిజమే, నా కొడుకుగా పుట్టినందుకు వాడు నాతో పాటు కష్టపడటం ధర్మం. వాడి కొడుకులు కూడా కష్టపడాలి అనుకోవటం అన్యాయం అనిపించింది. కానీ ఏం చెయ్యను, వాడిప్పుడు హోటల్లో దిగితే నలుగురు నవ్వరా అన్నాను చిన్నగా. ఎవరండి నవ్వేది? అయినా మీరే కదా మనం బతుకుతున్నది మన కోసం కానీ నలుగురి కోసం కాదు అని మాకు చెప్పేవాళ్ళు. నా మాటలు నాకే అప్పచెప్పింది శ్రీమతి. ఏం జవాబు చెప్పాలో అర్థం కాలేదు. ఒక్కరోజు ఆగమను అన్నాను. ఒక్కరోజులో ఎండలు ఏమన్నా తగ్గుతాయని ఎవరన్నా జోస్యం చెప్పారా? ఆమెకు జవాబు చెప్పటానికి నా దగ్గర సమాధానం లేకపోవటంతో చిన్నగా లేచి చెప్పుల్లో కాళ్ళు పెట్టాను. అలా కాసేపు తిరిగొద్దామని. అప్పుడొచ్చింది నాకు మెరుపులాంటి ఆలోచన. చాలా కూలుగా ఉంది తాతయ్య చెప్పాడు చిన్ను. ఈసారి చెవిలో కాదు, బిగ్గరగా. వాడి ముఖంలో ఆనందం తాండవిస్తోంది. అవును నాన్న, చాలా చల్లగా ఉంది రఘు అంటూ ఉంటే శ్రీమతి వంక చూశాను నవ్వుతూ. ఈ ఆలోచన ఎప్పుడో వచ్చి ఉంటే బాగుండేది కదా అన్నట్టు చూసింది మా ఆవిడ. నిజమే, ఆ ఆలోచన ఇన్నాళ్ళు రానందుకు నన్ను నేనే తిట్టుకున్నాను ఓ క్షణం. మేడ మీద తాటాకులు రెల్లుతో ఓ చక్కని రెండు గదుల పొదరిల్లు పూరిల్లు వేయించాను. మొత్తం ఇరవై వేలయ్యింది. ఏసీ ఖర్చు కన్నా తక్కువే. రోజూ తాటాకుల మీద నీళ్లు కొడుతూ ఉంటే లోపల ఏసీలో ఉన్నట్టే ఉంది. మేడ మీద పాక ఉండడంతో కింద కూడా చల్లగా ఉండటం మొదలుపెట్టింది. దాంతో కొడుకు కోడలు హోటల్కి వెళదాం అనే ఆలోచన విరమించుకున్నారు. మొత్తానికి మీ నాయనమ్మ కోరిక నెరవేర్చాను అన్నాను చిన్ను వంక చూస్తూ. అర్థం కానట్టు చూసింది మా ఆవిడ. అదేనోయ్, మేడ మీద గది అన్నాను నవ్వుతూ. ఇదా అంటూ ఆశ్చర్యపోయింది.
ఏ, ఇది గది కాదా అన్నాను. అవునవును, రెండు గదులు అంది. ఇక నుంచి మన కాపురం ఇక్కడే అన్నాను నవ్వుతూ. ఆ నవ్వుతో అందరూ శృతి కలిపారు. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.